నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం అండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు.
చెప్పండి.
మనం ప్రతి నెలలోనూ ఆ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, అలానే వారు ధరించాల్సిన అసలు సిసలైన జాతిరత్నం ఏంటి, పరిష్కార మార్గాలు వివరంగా ఆ ప్రేక్షకులకి అర్థమయ్యేలాగా మీరు వివరిస్తూ వస్తున్నారు. First of all thank you so much.
yes.
Right, so ఇప్పుడు చివరి నెలకు వచ్చేసాం, నవంబర్ వరకు మాట్లాడేసుకున్నాం.
ఓకే.
మరి డిసెంబర్ చాలామందికి ఆతృతగా ఉంటుంది, అరే నా నెల ఎప్పుడు చెప్తారు, నా మంత్ ఎప్పుడు వస్తుంది అని.
అవును.
మరి చివరి నెలలో అంటే డిసెంబర్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది? సాధారణంగా డిసెంబర్ అంటే చాలా చలి ఉంటుంది కదా, వీళ్ళకి కూడా <laughs> కాస్త కూల్గా ఉంటారా, ఎలా ఉంటారు?
అచ్చా, ఇంకోటి ఏంటంటే డిసెంబర్ నెల చాలా మంచిదే. ఈ మంత్కి అధిపతి ఎవరు అంటే గురుడు. సో వీళ్ళలో గురుగ్రహ లక్షణాలు, గురుడు అంటేనే మాస్టర్ కదా, ఒక హుందాతనం, గురుడు అంటేనే హుందాతనం, డిగ్నిటీ. సో ఈ మంత్లో పుట్టిన వాళ్ళు చాలా డిగ్నిటీగా, చూడడానికి డిగ్నిటీగా కనిపిస్తారు. ఫస్ట్ పాయింట్, చాలా హుందా పర్సనాలిటీ ఉంటుంది. అంటే సన్నగా బక్కపల్చగా ఉండేవాళ్ళు 100కి 5 మందే, మిగతా 95 మంది ఈ డిసెంబర్లో పుట్టిన వాళ్ళు బొద్దుగా, కండపుష్టితో, చక్కటి బొజ్జతో, విశాలమైన ముఖంతో, చూడ్డానికి డాంబికంగా హంగామాగానే కనిపిస్తారు, నిండుగా ఉంటారు.
అంటే నిండుగా ఉంటారు.
మరీ బక్కగా ఉఫ్ అంటే పడిపోయేటట్టుగా ఉండేవాళ్ళు 100కి 5 మంది కంటే ఎక్కువ ఉండరు డిసెంబర్లో పుట్టినవాళ్ళు. అది కూడా వాళ్ళ ఫ్యామిలీలో అందరు సన్న వాళ్ళు ఉంటే అలా పుట్టిన బాబు తప్ప, న్యాచురల్గా డిసెంబర్ మంత్ పుట్టారంటే గుండుగా చక్కగా ఉంటారంటే లావు మరీ భారీకాయం కాదు, ఒక మంచి పర్సనాలిటీ, ఫిజిక్ బాగుంటుంది, నిండుగా ఉంటారు వాళ్ళు. మీడియం హైట్తో ఉంటారు, పొట్టి మరుగుజ్జులు కూడా తక్కువ, మీడియం హైట్లోనే ఉంటారు. చూడ్డానికి అసలు ఎవరో చెప్పకపోయినా కూడా ఒక ఖద్దరు బట్టలు వేసుకునో లేదా నీటి బట్టలు వేసుకుని, ఇస్త్రీ బట్టలు వేసుకుని ఒక హాల్లో ఎంటర్ అయ్యారు, ఆ డిసెంబర్ మంత్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యారంటే అనుకోకుండానే, వాళ్ళకి తెలియకుండానే అక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకళ్ళిద్దరిన సార్ నమస్తే అనేటట్టుగా ఉంటుంది.
ఓకే,
లేదా తెలిస్తే నమస్తే అంటారు, లేకపోతే నమస్తే పెట్టాలా ఎవరైనా పొరపాటున ఈయన పలానా అంటే మనం బాగుండదేమో అనుకుని కూడా వీళ్ళు అలర్ట్ అయ్యి కూర్చుంటారు. అంటే వాళ్ళలో అంత హుందాతనం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, ఉంటుంది.
అంటే గుర్తింపు ఉంటుంది.
అది నెంబర్ 1. నెంబర్ 2 ఇంకొకటి ఏంటంటే జుట్టు కొంచెం పల్చగా, అంటే బట్టతల వాళ్ళు ఒక 30-40% ఉంటే పల్చగా మెత్తగా ఉండేటువంటి జుట్టు ఉంటుంది వీళ్ళకి. అంటే ఇప్పుడు జుట్టు మెత్తగా ఉంటే మనసు మెత్తగా, అంటే తొందరగా కరుగుతారు అని మంచి, అంటే సాఫ్ట్ ఎటంటే వంగేటట్టుగా ఉండే జుట్టు ఉంటుంది అనమాట వాళ్ళకి. అది కూడా వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు ఎక్కడైనా ఉన్నారు అంటే ఒక 2 సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఏంటి కనిపిస్తాయంటే వాళ్ళు పుట్టిన చోట ఇంటి పక్కనో వెనకో ముందో ఆ చుట్టుపక్కల జస్ట్ అంటే ఒక అర కిలోమీటర్ రేడియస్లో, హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఎక్కడైనా సరే చెరువు ఉండడమో, బావి ఉండడమో, లేకపోతే ఏదైనా పెద్ద వాటర్ గుంత ఏదైనా ఉండడమో, అది కంపల్సరీ.
అదేంటది అట్లా?
అదొక అంటే వీళ్ళు పూర్వజన్మ సుకృతంతో అలా వస్తారు వాళ్ళంతే. అక్కడ ఏదైనా చిన్న వాటర్ ఉంటుంది, లేదా వీళ్ళ ఇంటి పక్కన ఏదైనా అపార్ట్మెంట్లో ఉండగా పుట్టాడు అనుకోండి, ఖచ్చితంగా ముందు ఫ్లాట్ వాడో పక్క ఫ్లాట్ వాడో వాళ్ళ ఇంట్లో ఎక్వేరియం ఏదైనా పెట్టుకునో లేకపోతే వాటర్ ఫౌంటైన్ ఏదైనా పెట్టుకున్న వాళ్ళు ఉంటారు.
అంటే వాటర్కి సంబంధించింది ఏదో ఒకటి వాళ్ళ చుట్టుపక్కల ఉంటుంది.
ఆ చుట్టుపక్కల వీళ్ళ దగ్గర ఉంటుంది ఖచ్చితంగా. ఇది కూడా మనకి బాగా బండ గుర్తుగా ఆహా వీళ్ళు. తర్వాత వీళ్ళు ఈ డిసెంబర్ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ ఇంట్లో ఎవరినో ఒకరు పుడితే వాళ్ళ బాబాయిలో, అంటే తండ్రి తరఫు బాబాయిలో, మేనత్తలో, మేనమామలో ఎవరన్నా ఇతనికి ఒక 6-7 సంవత్సరాలు వచ్చే లోపల ఒక ఇద్దరు ముగ్గురు చనిపోతారు. వీళ్ళు పుట్టిన తర్వాత అంటే తండ్రి తరఫు బంధువులు, పెద్దనాన్నలు కానీ బాబాయిలు కానీ లేకపోతే మేనత్తలు కానీ, ఇలా వాళ్ళ తరఫు బంధువులు ఎవరైనా ఉంటే నానమ్మలు కానీ తాతలు కానీ ఎవరినో ఒక వీళ్ళకి 6-7 ఏళ్ళు వచ్చే లోపల ఒక 5-6 మంది వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకరు చొప్పున అలా దెబ్బతీస్తూ ఉంటారు. సో ఈ మంత్లో పుట్టిన వాళ్ళకి కొంచెం అదొకటి అంటే మన గుర్తు, ఓహో వీళ్ళ ఇంట్లో ఎవరైనా డిసెంబర్ మంత్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అనేది తెలుస్తుంది ఆటోమేటిక్గా. సో ఇది ఒకటి మెయిన్. తర్వాత వీళ్ళు అప్ టు 29-30 ఇయర్స్ వచ్చే వరకు సామాన్య మధ్యతరగతిగానే ఉంటారంట మామూలుగా. ఏ రోజైతే 29 నుండి 30 వచ్చిందో నా భూతో నా భవిష్యత్తు కోట్లు కోట్లు కూడబెట్టే స్టేజ్ కూడా ఎదగలుగుతారు. ఏమంటే మా దగ్గర డిసెంబర్ మంత్ ఒక ఆయన పుట్టాడు, దరిద్రంలో ఉన్నాడండి అని ఒకళ్ళు ఎవరైనా ఈ చూసిన వాళ్ళు అంటారు, న్యాచురల్ కామెంట్ చేస్తారు. అబ్బా డిసెంబర్లో పుట్టిన వాళ్ళు కోటీశ్వర్ల, మా ఇంటి పక్క వాడు డిసెంబర్ నాడు అడుక్క తినేటాడు అంటుంటారు. బహుశా వాడికి 29 ఇంకా నిండలేదేమో ఒకటి చూసుకోవాలి ఒకటి. రెండో విషయం అదొకటి చూడాలి. రెండో విషయం ఏంటంటే ఒకవేళ అంటే అలా అయినా లేరు అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉందో ఇంకేదైనా ప్రభావమో అతని మీద పడుతుండడమో జరుగుతుండాలి. ఎందుకంటే మేము అనాలిసిస్ ఎట్లా చేస్తామంటే 100కి మెజారిటీ చూసుకుంటాం, ఒకరిద్దరు వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వ్యక్తి గురించి అని చూడడం కదా. సో మేజర్గా చూస్తే మాత్రం 100కి 80 మంది, ఇక అంతకంటే మనం ఏం చెప్తాం చెప్పండి, 100కి 80 మంది 29 నుండి 30 వచ్చాయంటే జమీందారీ గెటప్లో వెళ్ళిపోతారు.
ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళు పట్టిన ఫీల్డ్లో సక్సెస్ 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 వెళ్ళిపోతూనే ఉంటారన్నమాట. ఇంకా విజయ దుందుబి మోగిస్తారు, కోట్లు సంపాదిస్తారు, మంచి టార్గెట్. అచ్చా, వీళ్ళు తీసుకునేది అంటే వీళ్ళు ఏదైనా బిజినెస్ చేసినా అది 10 మందికి ఉపయోగపడే బిజినెస్గానే ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఒక బార్ అండ్ రెస్టారెంట్ పెట్టో ఒక వైన్ షాప్ ఇండస్ట్రీ పెట్టారనుకోండి, అఫ్కోర్స్ కొంతమంది వాళ్ళ దగ్గర శాలరీ పనిచేసే వాళ్ళు ఉంటారు తప్ప, ఇప్పుడు ఓ పెద్ద ఏదైనా ఆల్కహాల్ బిజినెస్ చేస్తూ ఒక ఇండస్ట్రీ పెట్టి అంటే దాంట్లో అవును మా దగ్గర కూడా 100 మంది పనిచేస్తే ఆ 100 మంది పనిచేసేది లెక్కలో కాదు. నువ్వు ఫ్యాక్టరీ పెట్టి నువ్వు దానివల్ల ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్ కొన్ని కోట్ల మందికి నష్టమే తెస్తుంది కదా అది.
అవును.
కానీ వీళ్ళు చేసేది ఏంటంటే 10 మందికి ఉపయోగకరమైనటువంటి ఇండస్ట్రీస్ చేయడం, ఉపయోగకరమైనటువంటి పనులు చేయడం చాలా బాగా చేస్తారు. మంచి జనాల యొక్క శ్రేయస్సును కోరుకుంటారు. అలాగే 100కి 60 మంది ప్రేమలు సక్సెస్ అవుతాయి.
ఓకే.
డిసెంబర్ మంత్లో పుట్టిన వాళ్ళు మీరు చక్కగా ఎవరైనా ప్రేమిస్తే మీ ఇంట్లో వాళ్ళని చెప్పుకోవచ్చు, యాక్సెప్ట్ పేరెంట్స్ చేస్తారు.
లవ్ మ్యారేజెస్ ఎక్కువ అవుతాయి.
ఎందుకంటే 100కి 60% మంది ప్రేమ వివాహాలు ఇది కంపల్సరీగా చేస్తారు. ఒకవేళ వీళ్ళు పెళ్లి నాటికి ఎవరిని ప్రేమించుకోకపోయినా, వీళ్ళలో అడ్వాంటేజ్ చెప్తున్నాను, పెళ్లి నాటికి ఎవరిని ప్రేమించకపోయినా, పెళ్లి మామూలు న్యాచురల్గా చేస్తున్నా ఎవరినన్నా ప్రేమించి వీళ్ళ ప్రపోజల్ చెప్తే కనుక, అబ్బాయి ఏమంటే మీరు ఇష్టం అంటే అప్పు అని అంటే నో అనే కోసం లేదు.
ఓకే. పెళ్ళైన తర్వాత ఓ,
అయ్యో మీకు పెళ్ళి అయింది, పిల్లల తల్లి తండ్రి మిమ్మల్ని చిచి ఏంటంటే అలా అడిగారు అనరు. అంటే ఈయన ప్రపోజ్ చేయగానే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, అది జరుగుతుంది కూడా. కరెక్టే కదా, పాపం ఆయన పెళ్ళం పిల్లలున్నా కూడా ఏదో ప్రాబ్లం ఉంటుంది, లేకపోతే ఎంత పాపం బాధపడుతున్నాడేమో, నేను యాక్సెప్ట్ చేస్తే తప్పే ఉంటుంది అనిపిస్తుంది ఆ పార్ట్నర్కి. ఇది ఫీమేల్ కానీ మేల్ కానీ అది అలా జరగడానికి ఛాన్సెస్ అనేవి చాలా మటుకు ఉంటాయి.
అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా అంతే. అబ్బో.
సో అంత బాగా ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ధైర్యంగా ఉండొచ్చు. ప్రేమలు పెళ్ళిళ్ళు ఏమవుతాయో అని టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి, మా బాబాయ్ ఇంట్లో మా బాబాయ్ వాళ్ళ కూతురు కూడా ఒక అబ్బాయిని ప్రేమించింది, వాళ్ళు చంపేశారు, ఇంటికి తీసుకొచ్చి కొట్టి చంపారు, బాబోయ్ నేను ప్రేమిస్తున్నాను నన్ను కూడా మా వాళ్ళు కొడతారేమో మా గ్యాంగ్ అనుకోవడానికి లేదు. వీళ్ళని ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, అది వాళ్ళ యోగం.
ఓకే.
ఇలా ప్రేమలు సక్సెస్ అవుతాయని చెప్పడం కూడా చాలా కారణం అవుతుంది. చూడ్డానికి గంభీరంగా ఉన్నా, నేను చెప్పాను హుందాగా గంభీరంగా ఉన్న ప్రేమ మనస్కులు వీళ్ళు చాలా. ఇట్లా తలుపు తట్టితే కొంతమంది చూసారా వాళ్ళు పలకరించడం పాపం ఏడుస్తారు, అంటే దుఃఖం వాళ్ళకి తొందరగా వస్తుంది, నెత్తి మీద నీళ్ళకుండా ఏంటారా బాబు అంటాం మనం.
అవును.
అలాగా వీళ్ళకి గుండెలో ప్రేమ అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఎక్కడన్నా ప్రయాణం చేస్తున్నా, లేకపోతే ఎక్కడన్నా బస్సు ఆగినా, ఎక్కడన్నా ఫుట్పాత్ మీద పాపం ఎవరన్నా చిన్న చిన్న పిల్లలు కంకులు అవి అమ్ముతున్నా చేస్తున్నా, ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దిగి ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర పోతుంటే కారు అవుతుంటే పల్లీల ప్యాకెట్, ఆ ప్యాకెట్, పొట్లాలు కందు అమ్ముతుంటుంటే పాపం పేదరికంగా కనిపిస్తారు, పాపం అసహ్యంగా ఉంటూ పాపం ఏదో చేసుకుంటుంటారు పేద పిల్లలు. వీళ్ళు కరిగిపోయి ఏం చేస్తారంటే వీడికి తినబుద్ధి కాకపోయినా ఏం చేస్తారంటే బాబు ఇట్రా అని పిలిచి ఓ 10 పొట్లాలు ఇచ్చి డబ్బు సాయం చేసి అవి తీసుకుని డ్రైవర్కో వాళ్ళకో ఇచ్చేస్తారు. వీళ్ళు తినకపోయినా అది తినండి సార్ మీరు కొన్నారు కదా అంటే పాపం వాడు ఏదో బాధపడుతున్నాడు కదా ఎండలో పాపం అంటే ఆ వంతన సాయం చేస్తారు. ప్రేమ మనస్కులు కరుగుతారు తొందరగా వాళ్ళు.
వీళ్ళని లొంగ తీసుకోవాలంటే కూడా వారిని ప్రేమించినట్టుగా చేస్తే లొంగిపోతారు, పాపం ప్రేమకి లొంగుతారు, అదొక్కటి జరుగుతుందన్నమాట.
ఓకే.
సో కాబట్టి ఇలా లొంగే వాళ్ళలో కొంతమంది నేను ప్రేమించడమే నేను చేసిన తప్ప, నేను ఇంత ప్రేమిస్తే వాడు నన్ను మోసం చేశాడు అంటే రివెంజ్ తీసుకోరు వీళ్ళు. నన్ను మోసం చేశాడు, నమ్మకద్రోహం చేశాడు అని నమ్మకద్రోహం గురయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారుగా న్యాచురల్,
అంతేగా, అది ఏ నెలైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అది జరిగేదే.
అంతే కాబట్టి జరుగుతుంది. పాపం ఇలాంటి వాళ్ళే కొంచెం ఎక్కువగా అలాంటి వాళ్ళు కూడా తారసపడుతుంటారు, అదొక ప్రాబ్లం ఉంటుంది. వీళ్ళకి రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే gastric troubles, joints pains, ENT problems, joints pains, కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఎక్కువ వస్తాయి. వీళ్ళకి స్పోర్ట్స్ అన్న కూడా ఇష్టమే, కొంచెం క్రీడలు, అన్ని రకాల క్రీడలు. అంటే వీళ్ళు ఆడకపోయినా అన్నిట్లలో వేలు పెడతారు. అంటే ఇంట్లో వీళ్ళు ఒక స్పోర్ట్స్ మ్యాన్ కాకపోవచ్చు, కానీ ఇంట్లో ఖాళీ కూర్చునే బదులు వీళ్ళు చక్కగా బ్యాడ్మింటన్ ఆడదామా, క్రికెట్ ఆడదామా, చెస్ ఆడదామా, అన్నిట్లలో కొంచెం ఆ స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్. లేదు ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు అందరూ ఆడుకుంటుంటే వీళ్ళు ఇప్పుడు ఒక పెళ్ళికి వెళ్తాం, కొంతమంది ఆటలాడే వాళ్ళు ప్యాక్ ఆడేవాళ్ళు మొగాలు ప్యాక్ ఆడుతుంటారు, కొంతమంది ఆడవాళ్ళు ఏదో ఆటలాడుతుంటుంటారు, కొంతమంది ఎంజాయ్ చేస్తుంటుంటారు. వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా, కనీసం వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఆడలేకపోయినా ఆట ఆడే వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటారు పక్కన, ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే, స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్.
చాలా బాగా అలాంటిది కూడా మనం వీళ్ళని బాగా కూర్చోబెట్టి, వీళ్ళకి దైవభక్తి కూడా చాలా బాగా ఎక్కువ ఉంటుంది. ఏ దేవుడని కాదు, దైవభక్తి పరాయణులు ఉంటారు కాబట్టి తొందరగా మోసం చేయరు. అదొకటి, ఎవరిని మోసం చేయరు, మోసం చేయాలనే ఆలోచన కూడా వీళ్ళకి రాదు. కానీ వీళ్ళు అతిగా ప్రేమిస్తారు కాబట్టి వీళ్ళని ప్రేమిస్తే మోసం చేసేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అనేది ఒకటి. మనం ప్రతిసారి క్యారెక్టర్లు ఇలా ఉంటాయని చెప్పడం కాకుండా కొంతమంది విఐపీల పేర్లు కూడా చెప్తుంటాం.
అవును, సెలబ్రిటీస్ ఎవరున్నారు?
ఎందుకంటే విఐపీలదే ఎందుకు చెప్పాలి, మా ఇంట్లో మా అన్నయ్యదో తమ్ముడిదో చెప్పానే అనుకోండి, వాళ్ళు ఎలా గుర్తుపడతారు?
అవును.
ఏదో పెద్ద వాళ్ళు అన్నట ఇట్లా ఉంటాట అంటే వాళ్ళకి తెలియదు కదా. 10 మందికి నోటెడ్గా ఉన్న వాళ్ళ గురించి అందు గురించి అని తీసుకుంటాం మనం. సో తీసుకున్న కొన్ని ఉదాహరణలుగా నేను చెప్తాను చూడండి. రతన్ టాటా పాపం ఇప్పుడు now he is suffering from అంటే జాయింట్స్ పెయిన్స్ కూడా బాధపడుతున్నాడు. అందరికీ వీడియోస్ కూడా అప్లోడ్ అవుతున్నాయి. కొంచెం ప్రాబ్లమ్స్, జుట్టు కూడా కొంచెం లైట్ బట్టతలగా ఉండి కొంచెం పలచగా మెత్తగా ఉంటుంది. ఇది కాకుండా అతని 10 మందికి ప్రయోజనకారి టాటా సాల్ట్, టాటా సోపు, 10 మంది regular usage, Tata vehicles, Tata air space, Tata cars, what not, salt దగ్గర నుంచి మొదలుపెట్టి ఎయిర్ ఫ్లైట్ వరకు వాళ్ళు చేయందంటూ లేదు. వాళ్ళ ఇండస్ట్రీస్ అన్నీ అంటే దేశభక్తిగా ఉంటాయి, ప్రజోపకారంగా ఉంటాయి. అంతేగాని దేశాన్ని నష్టపరిచే దాంట్లో ఎక్కువగా అతను ఉండడు. అలాగే ఇది కాకుండా ధీరుభాయ్ అంబానీ, సో ఇది ఒకటి, క్లాత్ ఇండస్ట్రీస్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఎవ్రీథింగ్ ధీరుభాయ్ అంబానీ.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ప్రణబ్ ముఖర్జీ అని ఒక కాంగ్రెస్ అంటే ప్రముఖ లీడర్, అంటే అతను కూడా గౌరవించబడే స్టేజ్లో ఉండే ప్రణబ్ ముఖర్జీ లాస్ట్ ప్రెసిడెంట్గా కూడా చేశాడు.
ప్రెసిడెంట్గా చేసి
అంటే పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీల వాళ్ళు ప్రెసిడెంట్ని యాక్సెప్ట్ చేశారు. ప్రణబ్ ముఖర్జీ అయితే మేము ఒకటి. అతను కూడా బట్టతల, కొంచెం నిండు గుండు, కళ్ళద్దాలతోనే అలాగే ఉంటాడు, ఇది సేమ్ అలాగే. ఇకపోతే ఒక మంచి ప్రముఖ సింగర్, ఆధ్యాత్మికవేత్త ఘంటసాల గారు, ఆయన కూడా ఆ మంత పుట్టారు. సో ఆయన కూడా చక్కటి కళ్ళద్దాలు, గుండు ముఖం, గుండు పర్సనాలిటీ ఉంటుంది తప్ప గౌరవనీయమైన, పైగా ఆయన వచ్చాడంటే అందరూ గౌరవిస్తారు, యాక్టర్స్ కూడా గౌరవిస్తారు సింగర్స్ని. అదొకటి అలాంటి స్టేజ్లో ఉండేటువంటి వ్యక్తి. ఇంకా చెప్పాలంటే the top legendary అనమాట అనుకోవచ్చు, అంటే రజనీకాంత్ గారు. సో సూపర్ <laughs> ఆధ్యాత్మికవేత్త, బట్టతల, గుండు, కళ్ళద్దాలు అన్నీ ఉన్నాయి. కొంచెం గౌరవించేటట్టుగా అందరూ కొంచెం డిగ్నిటీగా ఉంటాడు మనిషి.
అవును,
అదొకటి మెయిన్ చెప్పాలి అంటే రజనీకాంత్ గారు. తర్వాత హీరోయిన్స్లో సావిత్రి గారు. సో మహా నటి సావిత్రి అంటే ఇంకా తిరుగులేని హీరోయిన్ అనమాట.
డిసెంబర్లోనే మహానటి.
సోనియా గాంధీ, ఆవిడ ప్రెసిడెంట్ కాకపోయినా, ఆయన మన ప్రైమ్ మినిస్టర్ కాకపోయినా ప్రైమ్ మినిస్టర్ లాగానే ఒక డెమ్మీ క్యాండిడేట్ని పెట్టి తను శుభ్రంగా నడిపించింది కదా. మన్మోహన్ సింగ్ని పెట్టి పేలికే వేల ముద్ర మీ పరిపాలన అంతా సోనియా గాంధీ చేసింది. అటు మంచి అపోనెంట్స్ అని కాకుండా, ఫారినర్ అని కాకుండా కూడా మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా రెస్పెక్ట్ ఇచ్చే స్టేజ్లోనే ఉంటుంది. కొంచెం ఎవరికి తెలిసి హాని చేయదు, అదొకటి బాగా గుర్తుపెట్టాలంటే అదొకటి బాగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే అంటే లావణ్య త్రిపాఠి
అవును, హీరోయిన్.
హీరోయిన్. తర్వాత దిల్ రాజు.
చాలామంది ఉన్నారండి.
మరి ఈ విధంగా చూడండి, అతను కూడా దిల్ రాజు కూడా లైట్ బట్టతల, అటు పెద్ద పెద్ద హెయిర్ పెద్దగా ఉండదు, కొంచెం నిండుగానే కుండగా ఉంటుంది, బక్క పలచగా ఉఫ్ అంటే పడిపోయేటట్టే ఉండడు.
ఓకే,
లావణ్య త్రిపాఠి కూడా స్లిమ్ ఉన్నా కొంచెం బొద్దుతనం ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా జయసుధ హీరోయిన్, కొంచెం గుండుకు గుండు ఉంటుంది, కొంచెం మంచి సాఫ్ట్ కార్నర్, ఆవిడ మాట్లాడినా కూడా సాఫ్ట్గానే ఉంటుంది కొంచెం.
సెలబ్రిటీస్. ఓకే
అది మెయిన్ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి. సో వాళ్ళు అందులోనే పుట్టారు డిసెంబర్.
ఓకే, సో మంచిగా చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు.
డిగ్నిఫైడ్ అండ్ ఇతను కూడా ప్రజోపకారమైన పనులే చేస్తుంటాడు.
ఓకే,
అంటే డబ్బు గల వాళ్ళు కానీ చేయాలని కాకుండా స్కూల్స్ అని, వైద్యం అని, విద్య అని కొంచెం అంటే ఇంతమంది ఉన్నారు.
అదే
వీళ్ళకి అదృష్ట దిక్కు నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. అలానే వాళ్ళకి కలిసి వచ్చే నంబర్ కావచ్చు, వారం కావచ్చు, కలర్స్ కావచ్చు.
కావచ్చు, చెప్తాను. అందుకే దిక్కుల్లో వీళ్ళకి ఏంటంటే నార్త్ అండ్ వెస్ట్ చాలా మంచిది, సౌత్ సామాన్యం, ఈస్ట్ పనికిరాదు. ఈస్ట్ డోర్ ఇంట్లో ఉన్న, ఈస్ట్ సెటర్స్లో బిజినెస్ చేసినా, ఈస్ట్ సైడ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా పనికిరాదు. వీళ్ళకి లక్కీ నెంబర్లు వచ్చేసరికి 3, 6, 7 and 9 ఇవి లక్కీ నెంబర్స్. సో అట్లాగే ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే వీళ్ళు ఏదైనా పని అనుకుని వెళ్ళారా, ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే వెళ్ళారా, గన్ షాట్గా సక్సెస్ చేసుకుంటారు. వీళ్ళకి పవర్ఫుల్ స్టోన్ ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జాయింట్స్ పెయిన్స్, తొందరగా మోసగించబడ్డం, ఇవి జరగకుండా ఉండాలి అంటే అతను ధరించాల్సిన చక్కటి రత్నం ఎల్లో సఫైర్, కనకపుష్యరాగం కానీ, గోల్డెన్ టొపాజ్ కానీ, citrine stone, golden topaz, yellow sapphire, వీటిలో ఏదైనా సరే వాళ్ళు కనుక 3 క్యారెట్స్ నుంచి 6 or 9 carats దాకా కూడా, ఎందుకంటే వాళ్ళు పవర్ఫుల్ అనమాట. దాన్ని గోల్డ్ కానీ, సిల్వర్లో కానీ, పంచలోహంలో కానీ చేయించుకుని తన మగవాళ్ళైతే రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి, ఆడవాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి పెట్టుకోవాలి. చిన్న పిల్లలైతే కనుక పువ్వు పుట్టగానే పరువు చిన్నప్పటి నుంచి అతను సాఫ్ట్గా హ్యాపీగా ఉండాలనుకుంటే వాళ్ళు డాలర్ లాగా మెడలో లాకెట్ వేయచ్చు. సో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. థర్స్డే రోజు వేసుకుంటే వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది అది. సో ఈ రత్నం కాకపోతే వాళ్ళకి మంచి జరగాలంటే నాణ్యమైన, స్వచ్ఛమైన, సహజమైన రత్నం ధరించాలి. అది కూడా ల్యాబ్ టెస్ట్లో టెస్ట్ చేయించుకుని దాని కటింగ్ ఎలా ఉంది, ఆర్ఐ ఎలా ఉంది, దాని హార్డ్నెస్ ఎలా ఉంది, గ్రావిటీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించి చూసి తీసుకుని పెట్టుకుంటే మాత్రం చాలా చక్కటి ఫలితాలతో వీళ్ళు ముందుకు దూసుకుపోతారండి. సో మీరు అడిగినా అడగకపోయినా అన్నీ చెప్పాను.
ఓకే, అంటే ఇప్పుడు అసలు సిసలైన జాతిరత్నం కావాలి అని అంటే చాలామంది మోసపోతున్నారండి. ప్రతి వీడియోలోని ఎందుకు చెప్తున్నామంటే చాలామంది లక్షలు పెడుతున్నారు, బట్ బయటకు వచ్చిన తర్వాత అది డూప్లికేట్ అని తెలిసేసరికి చాలా బాధపడుతున్నారు.
ఎస్, తెలుస్తుంది. ఎస్,
సో అసలు సిసలైన జాతిరత్నాలు మీకు కావాలి అని అనుకుంటే మీరు ఎల్బీ నగర్లో ఉన్న 6JVR షోరూమ్ని సందర్శించినట్లయితే మీకు కావాల్సిన జాతిరత్నాన్ని అందుబాటు ధరలో మీరు పొందవచ్చు. బయట షోరూమ్స్తో కంపేర్ చేస్తే 50 to 60% మన 6JVRలో తక్కువ ప్రైస్ ఉంటుందండి. ఎందుకు అనంటే మధ్యలో దళారీలు కావచ్చు, బ్రోకర్స్ కావచ్చు, ఎవరు ఉండరు. డైరెక్ట్ మైన్స్ నుంచి లక్ష్మీ గణపతిరావు గారికి ఆ స్టోన్స్ జాతిరత్నాలు డైరెక్ట్గా రావడం వల్ల ఎటువంటి మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ, ఏసీ ఛార్జెస్ కానీ, షోరూమ్ ఛార్జెస్ కానీ ఉండవు. అన్నీ ఓన్ బిల్డింగ్స్లోనే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి అంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు. సో వన్స్ మీరు ఎల్బీ నగర్లో ఉన్న 6JVR షోరూమ్ని సందర్శించినట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కారు అని అనుకున్నట్లయితే మీకు కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు లక్ష్మీ గణపతిరావు గారితో మాట్లాడచ్చు. అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడి మీకు సజెస్ట్ చేసిన అసలు సిసలైన జాతిరత్నాన్ని విత్ సర్టిఫైడ్ మీ ఇంటికి కూడా అది డెలివరీ చేయబడుతుందండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. అండ్ సార్ చాలాసార్లు చెప్తూ ఉన్నారు అండ్ చాలా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. నేను కూడా చాలాసార్లు చెప్పాను, మీరు కాల్ లిఫ్ట్ చేయరండి, చాలామంది అడుగుతున్నారని. ఇప్పటికే 12,000కు పైగా అపాయింట్మెంట్స్ పెండింగ్లో ఉన్నాయండి. సో అందువల్ల కాస్త బిజీ ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. బట్ మీరు కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. అండ్ మీరు సార్ని కూడా మీరు కన్సల్ట్ కావచ్చు. కాస్త ఓపిక పట్టమని చెబుతూ ఉంటారు అండ్ ఫ్రీ సర్వీసెస్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీ గణపతిరావు గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్న ప్రొఫెషన్ కాబట్టి సో మీకు కరెక్ట్ జాతకం కావాలి, అసలు సిసలైన జాతరత్నము కావాలనుకుంటే మాత్రం కింద స్క్రోల్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఎస్ అండి, thank you so much. డిసెంబర్లో పుట్టే వాళ్ళు ఎలా ఉంటారు, అలానే వాళ్ళకి కావాల్సిన పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.